ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని పద్దెనిమిది పంచాయతీలలో గల పదకొండు నీటి యాజమాన్యాల సంఘాలకు సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికల నిబంధన మూడు ఏ ప్రకారం అందరూ ఎన్నికల నోటిఫికేషన్ అధికారులకు తెలియజేస్తూ ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటలకు అన్ని నీటి సంఘాలు అన్ని పంచాయతీలలో ఏకగ్రీవంగా వ్యక్తులను ఎన్నుకోవడం జరిగింది. పీఓలు, ఏపీఓలు వారికి కేటాయించిన ప్రాదేశిక నీటి యాజమాన్య సంఘం ఎన్నికల ప్రక్రియను సజావుగా కొనసాగించారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, ఈఓఆర్జీ, పంచాయతీ కార్యదర్శులు తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ సాగునీటి సంఘాల ఏర్పాటుకి ఎలక్షన్ ఆఫీసర్గా వచ్చాము. ఇప్పుడు ముఖ్యంగా ఈ ఆరెళ్ళపాడు, దొనకొండ మండలం ఆరెళ్ళపాడులో ఏకాభిప్రాయంగా యునానిమస్గా ఎన్నుకోవడానికి వీళ్ళంతా రైతులంతా సిద్ధమయ్యారు. ఇది కూడా మంచి సంతోషకరమైన విషయం. మీ రైతుల నుంచి కూడా ప్రోత్సాహం ఉంటుందని తెలియజేశాము. అందరూ కూడా ఇప్పటి వరకు నామినేషన్ ఫామ్స్ అయిపోయింది. టీసీ తర్వాత ఈ ప్రెసిడెంట్ అనే పైన ఎగువన ఒక ప్రెసిడెంట్, దిగువన వైస్ ప్రెసిడెంట్ని ఎన్నుకుంటాము. అలా కాకపోయినా పైనుంచి పైన వైస్ ప్రెసిడెంట్ ఉంటే కింద భాగంన ప్రెసిడెంట్ని ఎన్నుకొని ఈ విధంగా వాళ్ళకు చేయవలసిన కార్యక్రమాలు కూడా చెప్పేసి వాళ్ళకి ఎన్నుకబడిన సర్టిఫికేట్ కూడా ఇవ్వబడుతుంది ప్రభుత్వం తరపున. ఈ విధంగా ఈరోజు చేయడం అనేది మంచి విషయంగా భావిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడున్న ఈ ఆరెళ్ళపాడు ఆరువల్లిపాడు యొక్క ప్రజలు కూడా, రైతులు కూడా సమూహంగా మాకు ప్రోత్సాహాన్ని అందజేశారు. సమూహంగానే ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. దీనికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.